గోమాతను రక్షించండి అని డిమాండ్ చేస్తూ గో సంరక్ష ప్రతినిధులు జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. గోమాతను రక్షించండి అని డిమాండ్ చేస్తూ గో సంరక్షక ప్రతినిధులు జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. బక్రీద్ సందర్భంగా పలు ప్రాంతాల్లో గోవధ జరిగిందని వీరిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గోవధకు సంబంధించిన ఆధారాలున్నాయని వారు పేర్కొన్నారు.
బక్రీద్ సందర్భంగా ఆవుల్ని కట్ చేయకూడదని చెప్పేసి అని హైకోర్టు ఉత్తర్వులు ఉన్నా సరే మన పెడన ఏరియాలో ఆవుల్ని కట్ చేయడం బాగా భారీ ఎత్తున జరిగింది. దాని నిమిత్తం మేము వెళ్ళి ఆవుల్ని కొన్ని కట్ చేసిన లైవ్లో లైవ్లో ఏ అయితే కట్ చేశారో మేము వీడియోలు కూడా తీసాం. అన్ని పోలీస్ స్టేషన్లో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. తర్వాత ఇప్పుడు దాకా అయితే మేము ఎస్పీ గారిని కలవడానికి ఇక్కడ ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చాం. ఎస్పీ గారు లేరంటే ఎస్పీ గారు బంగ్లాకి వెళ్ళాం. తర్వాత అక్కడి నుంచి అడిషనల్ ఎస్పీ గారిని కలవమన్నారు, అడిషనల్ ఎస్పీ గారు సెలవు అన్నారు. తర్వాత డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమన్నారు. ఇలా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ తిరగటం జరుగుతుంది. కానీ ఆవులు ఎంతవరకు సంరక్షించారు అనే విషయం అయితే తెలియని పరిస్థితులు అయితే ఉంది. సో మేమైతే ప్రస్తుతం ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. పొద్దున అంత సాహసం చేసి వాళ్ళందరూ అంది అన్ని వందల మంది ఉన్నా సరే మేము వెళ్ళి ఆవులను కాపాడడానికి ప్రయత్నం చేసాం. మరి అది ఎంతవరకు ఫలిస్తుంది అనేది సస్పెన్స్లో ఉండే పరిస్థితులు అయితే ఉంది. పోలీసులు పూర్తిగా సపోర్ట్ చేస్తే మన గోవుల్ని సంరక్షి సంరక్షించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. మరి పోలీసులు ఎంతవరకు సపోర్ట్ చేస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
జై శ్రీరామ్. ఈ బక్రీద్ సందర్భంగా అనేక చోట్ల గోవుల్ని కోయడం జరుగుతుంది. అయితే నిన్న అడిషనల్ ఎస్పీ గారి, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో పీస్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఇరు వర్గాలకి సంబంధించిన అనేక సంఘ పెద్దలని, అనేక సంఘ సభ్యులని పిలిచి ఇలా గోవధ చేయవద్దు అని చెప్పి డిఎస్పీ గారి మరియు అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలోనే ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. కానీ ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఈరోజు పెడనలో సుమారుగా ఒక ఇరవై నుండి ముప్పై ఆవుల్ని కోస్తూ ఉండగా మన హిందూ సభ్యులు వెళ్ళి వాటిని ప్రాణాలకు తెగించి అడ్డుకోవడం జరిగింది. కానీ వాళ్ళు చేసిన సాహసానికి ఇప్పటిదాకా వాటికి తగ్గ ప్రతిఫలం అనేది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కనపడలేదు. పొద్దున్న నుంచి ఇక్కడ ఎస్పీ గారిని కలుద్దామని చెప్పి చూసినా ఎస్పీ గారి సెలవులో ఉండడం, ఇక్కడి నుంచి ఆయన బంగ్లాకి వెళ్ళినా అక్కడ కలవకపోవడం, అడిషనల్ ఎస్పీ గారు అందుబాటులో లేకపోవడం, డిఎస్పీ గారి సెలవులో ఉండడం ఇలా జరిగింది. అయితే నన్ను పీస్ కమిటీ పెట్టి మీకు అన్ని రకాలుగా మేము సహకరిస్తాము, ఇలాంటివి ఏమన్నా చర్యలు జరిగితే కనుక మాకు వెంటనే కంప్లైంట్ చేయండి అని చెప్పి చెప్పిన ఈ డిపార్ట్మెంట్ వారు ఇవాళ సెలవులు పెట్టి ఇంట్లో ఉండడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇవాళ ఏం చేయాలో తెలియక కంప్లైంట్ లెటర్ పొద్దున చేత్తో పట్టుకుని పొద్దున్నుంచి ఈ వీళ్ళ చుట్టూ తిరగడమే సరిపోతుంది. కాబట్టి దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెంటనే దీన్ని స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.